బురానీ అంటే కైండ్ ఆఫ్ పెరుగు పచ్చడ, పెరుగు మనం రైతా చేస్తాం కదా, సేమ్ అలాగే అనమాట. సో దానికి కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక వెల్లుల్లి. సో ఈ విధంగా వేసుకొని మనము ఈ చిన్ని రోటిలో డించి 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 కొంచెం మనం గ్రైండ్ చేసుకోవాలి. సో దీన్ని ఇందులో వేసుకుంటున్నాను, అలా గ్రైండ్ చేసిన దాన్ని. తర్వాత ఓన్లీ ఆనియన్స్ వేస్తారు, బట్ నేను ఇందులో కొంచెం కుకుంబర్ కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం కీరా ముక్కలు. సో కొంచెం ఆనియన్, కొంచెం కొత్తిమీర, కొంచెం కుకుంబర్ అనమాట. సో ఆనియన్ ముక్కలు ఇందులో ఉన్నాయి, సో వాటిని ఇందులో యాడ్ చేస్తున్నాను. Then మనకు కావాల్సినంత పెరుగు. సో మనకి ఎంత కావాలనో అంత పెరుగు తీసుకోవాలి. ఎప్పుడైనా పెరుగు పచ్చడి మనం అవి చేస్తున్నప్పుడు ఎక్కువ వాటర్గా చేయకూడదు. కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, కావాలంటే కొంచెం మీడియం లూజ్గా చేసుకుంటే బాగుంటుంది. సో కొంచెం కొంచెం సాల్ట్. సో వీటిని కలిపేసుకుందాం. సో గ్రీన్ చిల్లీ కావాలనుకున్న వాళ్ళు గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు. సో పిల్లలకి నోటికి తగులుతుందని నేను గ్రీన్ చిల్లీ వేయలేదు. సో 2-3 మిరియాలు ఎక్స్ట్రా వేసాను అంతే. సో ఈ విధంగా. సో మనకి నీళ్ళు కొంచెం కన్సిస్టెన్సీ వాటర్ కావాలనుకున్నప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. సో ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. ఇది అన్నమాట. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని రైతా అనొచ్చు. Then మనం ఈ మిక్చర్ యాడ్ చేసినప్పుడు దీన్ని బురానీ అంటారనమాట. సో మళ్ళొకసారి చెప్తున్నాను, 2-3 మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక చిన్న వెల్లుల్లి వేసి దంచి మనం ఈ పెరుగు పచ్చడి దాంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని మనం రైతా అనొచ్చు, మనం ఇది యాడ్ చేసాం కాబట్టి దీన్ని బురానీ అనొచ్చు. యూజువల్గా ఆనియన్స్ మాత్రమే వేస్తారు. సో నేను దీంట్లో కొంచెం కుకుంబర్ ముక్కలు వేసానండి. ఎంజాయ్. నెక్స్ట్ టైం మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you, thank you, thanks for watching. Like my videos, like, share and subscribe.